Hi, praise Lord. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము మొదటి తిమోతి పత్రిక 6వ అధ్యాయము 6వ వచనము. సంతుష్టికరమైన దైవభక్తి గొప్ప లాభ సాధకము. ఆమేన్, హల్లెలూయా. దేవుని యందు భయము భక్తి కలిగి జీవిస్తున్న సహోదరుడా, సహోదరి, దేవుని యందు ప్రతి దినము ఆయన వాక్యమును బట్టి, ఆయన ఒక బలపరుస్తున్న మాటలను బట్టి బలమును శక్తిని పొందుతూ ఆయన యందు ప్రతి బాధలోనూ ప్రతి నిత్యము అవును భయమును భక్తిని కలిగి జీవిస్తూ దేవునికి లోబడుతున్నావు కదా, విధేయత కలిగి జీవిస్తున్నావు కదా. అయితే కొన్నిసార్లు మన విశ్వాస జీవితంలో ఎదురవుతున్న పోరాటాలని బట్టి ఎంత భక్తి ఉన్నప్పటికీ కొంచెం అల్పవిశ్వాసం కలుగుతుంది. ఇంతగా దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను కదా, ఇంతగా దేవుణ్ణి ఆరాధిస్తున్నాను కదా, ఇంతగా దేవుని ఎదుట భయమును భక్తిని కనపరుస్తున్నాను కదా, నా జీవితంలో ప్రభు నాకేమిస్తాడు, నాకేం చేస్తాడు, ఇంకా ఏం జరగట్లేదే అని మనం కృంగిపోతూ ఉంటాం, బాధపడుతూ ఉంటాం. కానీ దేవుడు అంటున్నాడు, సంతుష్టికరమైన భక్తి గొప్ప లాభ సాధకమని. అవును, మన పితరులు, అవును, అబ్రహాము విశ్వాసమును బట్టి తాను దేవుడిచ్చిన వాగ్దానాన్ని స్వతంత్రించుకున్నాడు. ఇస్సాకు దేవుని యందు భయము భక్తిని కలిగి ఉండుటను బట్టి, విధేయతను కలిగి ఉండుటను బట్టి కరువులో కూడా పంట వేసి నూరంతల ప్రతిఫలాన్ని పొందాడు. ఈరోజు కూడా నీకు కలుగుతున్న శ్రమలో, బాధలో, నిందలో, అవమానంలో, కన్నీరులో దేవుని వెంబడిస్తున్న నీకు, దేవుని యందు భయము భక్తి కలిగి జీవిస్తున్న నీకు కూడా ప్రభు నూరంతల ప్రతిఫలాన్ని దయచేయబోతున్నాడు. ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా నీ యొక్క ఆహారమును, నీ పానీయమును, నీ సేవను, నీ పరిచర్యను, నీ ఆరోగ్యమును, నీ కుటుంబమును దేవుడు దీవించి ఆశీర్వదించి విస్తరింపజేయబోతున్నాడు. Amen. Praise Lord. God bless you all.